Hello friends, hi. అంటే సరదాగా ఫన్నీగా పొడుపు కథలు చూద్దాం. ఆకాశంలో అంబు, ఆకాశంలో అంబు, చెంబులో శారడు. ఏంటి?
ఏంటది? నాకు తెలీదే. మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి.
మీకు తెలుసా? మీకు ఎవరికైనా తెలుసా? అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. నిజం. 1 2 3 4 5. Tell me.
తెలీదు నాకు.
ట్రై చేయి, ట్రై అగైన్. ఆకాశం, ఆకాశం, ఆకాశంలో అంబు, అంబులో చెంబు, చెంబులో ఒక చార. ఏంటి?
చందమామ,
నో.
చుక్కలు,
మనం రోజు తెచ్చుకుంటాం కూడా ఇంటికి.
కొబ్బరికాయ.
Yes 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 yes.
Okay,
ఆకాశం అంటే మరి కొబ్బరి చెట్టు ఎంత హైట్ ఉంటుంది, దాంట్లో చెంబు అంటే ఏంటి? కొబ్బరి బొండు. చారడంటే వాటర్. అది.
నెక్స్ట్ అడుగు.
నెక్స్ట్, అందమైన ఆడపిల్ల, అందమైన ఓ యువరాణి, ఎంతో సున్నితమైనది, ఎంతో అందమైనది, ఎంతో ఘాటైనది. నడవడానికి కాళ్ళు చేతులు లేవు కానీ ఎన్ని బట్టలైనా మారుస్తుంది. ఏంటది?
నాకు తెలిసింది,
<laughs> చెప్పు చెప్పు, మరి తెలిస్తే చెప్పు.
ఉల్లిపాయ.
ఓ super super. Okay, next ఏంటంటే చుట్టూ సూర్యుడు,
చుట్టూ సూర్యుడా?
చుట్టూ సూర్యుడు, మధ్యలో చంద్రుడు. ఏంటి?
చుట్టూ సూర్యుడు, మధ్యలో చంద్రుడా?
చుట్టూ సూర్యుడు, మధ్యలో చంద్రుడు. ఎంతైనా వదిలితే ఎంతైనా పోతూనే ఉంటుంది, వదిలే కొద్దీ వెళ్తూనే ఉంటుంది.
టైమా?
నో.
తెలీదు.
మీకు తెలుసా? మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే నాకు చెప్పండి. ఒక్కసారి గుర్తు తెచ్చుకో, థింక్.
చుట్టూ సూర్యుడు, మధ్యలో చంద్రుడు, ఎంత వదిలినా పోతానే ఉంటుందా?
పోతానే ఉంటుంది.
తెలీదు.
మీకు తెలుసా? మీకు ఎవరికి తెలుసు నా కామెంట్లో కామెంట్ చేయండి. తప్పకుండా తెలిసే ఉంటుంది మీకు ఎవరికైనా కానీ, తెలియకుండా పోయే ఛాన్సే లేదు.
తప్పకుండా కామెంట్ చేస్తారు కదా, నేను చెప్తా. ఓకే, చాదబావి. చాదబావిలో వాటర్. తాడు వదిలితే పోతూనే ఉంటుంది కదా.
ఎంత దూరం అయినా పోదు కదా.
పోతుంది కదా, ఎందుకు పోదు? నువ్వు లాగేదాకా పోతూనే ఉంటుంది కదా, నువ్వు వదులుతా ఉంటే పోతూనే ఉంటుంది.
ఆ దారం ఎంత ఉంటే అంత దాకే కదా పోతుంది.
అంతే మరి, నువ్వు లాగేదాకా పోతూనే ఉంటుంది కదా, నువ్వు లాగితేనే కదా వస్తుంది, లేకపోతే పోతుంది కదా. నెక్స్ట్
అడుగు.
అడుగు. యా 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 గుర్తు రావట్లేదు. అంపజంపాలల్లో పుడితివి కొడక, అరిచేతి పట్నానికి వస్తేవి కొడక, గోరంత బెల్లం తింటివిర కొడక.
తెలుసు.
అంపజంపాలల్లో పుట్టావురా కొడుక, అరిచేతి బెల్లం తిన్నావురా కొడుక, అరిచేతి పట్నానికి వచ్చావురా కొడుక, గోరంత బెల్లం తిన్నావురా కొడుక.
పేను.
ఓకే. అందమైన అందమైన సుందరాంగుడు వాడంటే వాడు లేనిది ఏ మొక్కు తీరదు. అందమైన సుందరాంగుడు వాడు లేనిదే ఏ మొక్కు తీరదు. వాడికి ఉన్నదే మూడు కళ్ళు.
మూడు కళ్ళ.
వాడికి ఉన్నదే మూడు కళ్ళు. వాడంటే ప్రతి దేవుడికి ఇష్టం అన్నమాట. ప్రతి మొక్కుకు అవసరం వాడు.
కొబ్బరికాయ.
Yes, that's it. Next.
నిలబడితే నిలుస్తుంది, కూర్చుంటే కూలబడుతుంది.
మీకు తెలుసా? మీకు తెలుసని నాకు తెలుసు. చెప్పండి మీకు తెలుసుంటే. 1 2 3 4 5. చెప్పండి చెప్పండి చెప్పండి. నీడ.
కరెక్ట్. Next question. ముగ్గురు అన్నదమ్ములు రాత్రి పగలు నడుస్తూనే ఉంటారు. ఎవరు వాళ్ళు?
ముగ్గురు అన్నదమ్ములు రాత్రి పగలు నడుస్తూనే ఉంటారు. ఎవరు వాళ్ళు? ఎవరైండొచ్చు? మీరెవరు అనుకుంటున్నారు? గెస్ చేయండి చూద్దాం. ముగ్గురు అన్నదమ్ములు డే అండ్ నైట్ నడుస్తూనే ఉంటారు. కానీ వాళ్ళు లేకపోతే మనకు అసలు గడవదు. వాళ్ళ గురించి ప్రతిసారి మాట్లాడుకుంటూనే ఉంటాం. ప్రతి ఒక్కరు వాళ్ళ గురించే డిస్కస్ చేసుకుంటూ ఉంటాం, పరుగులు పెడుతూ ఉంటాం, మనల్ని అందరినీ పరిగెట్టిస్తూ ఉంటారు. ఎవరు వాళ్ళు?
అంత పరిగెట్టించే వాళ్ళు ఎవరు వాళ్ళు? వాళ్ళంటే ప్రతి వాళ్ళకి అడలు. ఎవరు వాళ్ళు? <laughs> వాళ్ళ గురించి మాట్లాడినా, విన్నా, చెప్పినా వాళ్ళ గురించి తలుచుకొని వాళ్ళు ఉండరు, వాళ్ళ గురించి చర్చించుకొని వాళ్ళు ఉండరు. వాళ్ళంటే ప్రతి వాళ్ళకి హడలే. కానీ వాళ్ళకి కొలమానం ఏమీ ఉండదు. వాళ్ళ కొలవడానికి టేప్ ఏమీ ఉండదు. టేప్ ఉందనుకుంటున్నారా? ఏ టేపుతో వాళ్ళు కొలవలేం మనం. వాళ్ళకి హద్దే ఉండదన్నమాట. ఎవరు వాళ్ళు తెలుసా మీకు? నేను చెప్పనా? క్లాక్, వాల్ క్లాక్ తిరుగుతూ ఉంటాయి కదా ముళ్ళు. టైం అనేది అంతే కదా.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. సముద్రంలో పుట్టి సముద్రంలో పెరిగి ఊర్లోకి వచ్చి ఉరుముతుంది, ఏమిటది?
సముద్రంలో పుట్టి సముద్రంలో పెరిగి ఊర్లోకి వచ్చి ఉరుముతుంది, ఏంటది? ఇంకో ఏంటి? I think ఏమై ఉంటుంది?
గెస్ చేయి.
మీకు తెలుసా? మీకు తెలుసా? మీకు తెలుసుంటే చెప్పండి. మీకు తెలుసుంటే గెస్ చేయండి. గెస్ చేసినాక ఆన్సర్ ఇవ్వండి. శంఖం.
కరెక్ట్.
నెక్స్ట్.
ఎందరెక్కినా విరగని మంచం, ఏమిటది?
ఎందరెక్కినా ఇరగన మంచం, పందిరి మంచం.
కాదు.
ఓకే, ఏమైండొచ్చు అనుకుంటున్నారు? మీకు తెలుసా? మీకు ఎందరెక్కినా ఇరగని మంచం, ఏం మంచం అది? పందిరి మంచం అని నేను అనుకున్నా. మీరేమనుకుంటున్నారు? మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో కామెంట్స్ చేయండి, లేదా గెస్ చేయండి. గెస్ చేయండి.
నేను చెప్పనా?
I think అరుగు.
ఓకే. మనిషి కాదు కానీ మాట్లాడగలడు, పాటగాడు కాడు కానీ పాట పాడగలడు, ఉపాధ్యాయుడు కాదు కానీ కథలు చెప్పగలడు. ఎవడు వాడు?
ఎవడు వాడు? మనిషి కాడు కానీ మాట్లాడగలడు, పాటగాడు కానీ పాట పాడలేడు,
పాటగాడు కాదు కానీ పాట పాడగలడు,
ఉపాధ్యాయుడు కాదు కానీ మరి కథలు చెప్పగలడు.
కథలు చెప్పగలడు. ఎవడు వాడు?
ఎవడవాడు? ఎవడవాడు? ఇప్పుడు అదే దాంతోనే కదా నడుస్తుంది. మరి అది లేకపోతే ఎవరికి పూట గడవదు కదా. ప్రతి వాడు అదే పని కదా ఇప్పుడు. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ప్రతి ఒక్కళ్ళకు అది ఉంటేనే కానీ రోజు గడవట్లేదు కదా. ఎవరు ఇంటారు? ఎవడు వాడు? వాడి పేరేంటి? మీకు తెలుసా? కామెంట్ చేయండి నాకు, మీకు తెలిస్తే, లేదా గెస్ చేయండి.
Tape record.
కాదు. Tape record.
Radio.
Yes.
Tape record అయినా, రేడియో అయినా, ఎఫ్ఎం అయినా ఏదైనా అంతే. పాటలు వస్తాయి, పాటలు వస్తాయి, అన్నీ వస్తాయి కదా అందులో.
ఫోన్ కూడా వస్తుంది.
పాటలు, మ్యూజిక్ అన్నీ వస్తాయి కదా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొన్ని వాటితో మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మోర్ మోర్ ఇలాగా సరదాగా అలా చేస్తూ ఉంటాము. ఇంకా కూడా మనకి మెడిటేషన్కి సంబంధించినవి వస్తూ ఉంటాయి, అలా క్లాసెస్ వస్తూ ఉంటాయి, షాపింగ్ వీడియోస్ వస్తుంటాయి. ఈ my soul స్టైల్లో మీరు చూస్తూ ఉండండి. వన్నెస్ వెజిటేరియనిజంలో స్పిరిచువల్కి సంబంధించి, ధ్యానానికి సంబంధించి అలాంటి క్లాసెస్ వస్తుంటాయి. దాన్ని కూడా చూడండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మోర్ మోర్ అండ్ మోర్ ఎలాంటి వీడియోస్ కావాలా, మీకేమనిపించింది మేము ఇట్లా చేయడం పట్ల అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఎలాంటివి చేస్తే బాగుంటుందని కూడా మీ అభిప్రాయం ఏంటో నాకు తెలియచేయండి. ఓకేనా? Thank you అండి. Thank you, thank you so much అందరికీ. Thank you.
Bye.
Bye bye.